హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్లో పరకాల నియోజకవర్గ స్థాయి కార్యక్రమాన్ని జాబ్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పురపాలక శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఎమ్మెల్యేలు నాయని రాజేంద్ర రెడ్డి నాగరాజు గండ్ర సత్యనారాయణరావు గూడ చైర్మన్ ఇనిగాల వెంకటరామరెడ్డితో కలిసి హాజరయ్యారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు

నిలబడాలి వెరీ గుడ్ పరకాల నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు సభ్యులు నీళ్ళు శ్రీ నేగురి ప్రకాష్ రెడ్డి గారిని కూడా వేదిక నిలవరించవలసిగా కోరుతున్నాము రోజుగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఆ తర్వాత ఆర్డో గారు పరకాల ఆడియో గారు ఉన్నట్లయితే నాడు ీసిగొండలో రెండు శిక్షణ కేంద్రాలని మనం ప్రారంభించుకున్నాం సార్ దాంట్లో ఎస్డిఎఫ్ ద్వారా ఆయన ట్వంటీ లాక్స్ పర్ సెంటర్ అలాట్ చేశారు ట్వెల్వ్ లాక్స్ మషీన్స్ కి ఎయిట్ ల్యాక్స్ రా మెటీరియల్ ప్లస్ ట్రైనింగ్ చార్జెస్ కింద మనకిచ్చారు సో గీసిగొండ సంఘం బేసికలీ మెగా టెక్స్టైల్ పార్క్ లో మనకి భూములు ఇచ్చిన వాళ్ళు ప్లస్ ఆ మండలం సంబంధించిన ఎవరైతే మహిళలు ఉన్నారో ఆల్మోస్ట్ ఒక వెయ్యి మంది ఉంటారు సార్ వాళ్ళని లిస్ట్ అవుట్ చేసుకున్నాము అప్పుడు దిస్ ఎంటైర్ స్టిచ్చింగ్ అండ్ ది అండ్ లాస్ట్ టైం సార్ మీరు వచ్చినప్పుడు చెప్పారు ఈ టార్గెట్ ఇచ్చి వెళ్ళారు యూ వర్క్ బ్యాక్వర్డ్స్ అని చెప్పారు సో అకార్డింగ్లీ వీ కుడ్ అచీవ్ దిస్ థింగ్ సార్ సో వి థ్యాంక్ యూ ఆల్సో సార్ ఫర్ గైడింగ్ ఈ ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు ఆల్మోస్ట్ లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి కిటెక్స్ యంగ్ కంపెనీ వాళ్ళకి ఎలా అయితే వాళ్ళు మహిళల కోసం ఎత్తుకుతున్నారో వాళ్ళు ఉద్యోగాలు కల్పించాలి అనుకుంటున్నారు దాదాపు పదివేలు కంటే ఎక్కువ మందికి ఉద్యోగం కల్పించడానికి వాళ్ళు రెడీ ఉన్నారు కానీ మన దగ్గర అంత శిక్షణ ఉంది ఆల్రెడీ ట్రైన్ అయి ఉన్న మహిళలు వాళ్ళు లేరు అనేది చెప్తూ ఉంటే ఎమ్మెల్యే గారు ఈ గ్యాప్ అనేది బ్రిడ్జ్ చేయడానికి మనమే మహిళలందరికీ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళనే ఈ కంపెనీస్లో ఎంప్లాయ్ చేసేలాగా ప్లాన్ చేద్దాము అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము ప్రస్తుతం నాలుగు సెంటర్స్ అనేది మనము రెడీ చేసుకున్నాము ఈ అమౌంట్ కూడా ऑलमोस्ट ఇరవై లక్షలు ఒక్కొక్క సెంటర్ కి మనం equipment తో పాటు అక్కడ కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా కల్పించాము ఇప్పుడు ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి స్పెషల్లీ మాన్యు మినిస్టర్ సార్ గారికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నిలబడ్డాను శ్రీద్రబాబు గారికి అవుట్ సైడ్స్ డిస్ట్రిబ్యూషన్ రణా కూడా వారేంతో బిజీ షెడ్యూల్ ఉన్నా రావడం ఆ రోజు టెక్స్టైల్ పార్కుల యొక్క ఒక యాజమాన్యం యొక్క అధికారులతోటి చర్చించడం అదేవిధంగా అంత ముందు ఒకటి వారి ఛాంబర్లో సెక్రటరేట్లో టెక్స్టైల్ పార్క్ యొక్క యాజమాన్యం యొక్క మా వాళ్ళను పిలిపించి అదేవిధంగా మన కలెక్టర్లను కూడా పిలుచుకొని ఆ రోజు అక్కడ మీటింగ్ పెట్టడము ఇవి మందికి తెలియదు సరే మనము నాకేదో నాలుగు గొప్పతాలు ఉంటున్నారు కానీ వంద వంద శాతము శ్రీధర్ బాబు గారి యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది మీ అందరికి కనబడకుండా ఉన్నది దీనికి అందరి అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను డైలీ అదేవిధంగా ఈ వీటికి అదేవిధంగా స్మాల్ స్కేల్ రాజ యువ వికాసం మా ఆడపిల్లలందరికీ ఇప్పటికే మీ ఆశీర్వాదం ఉంది ఇవన్నీ కూడా మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరించే గౌరవం ముఖ్యమంత్రి గారు అంటుంటారు ఎప్పుడు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి ఆడిబిడ్డల ఆశీర్వాదం కావాలి అని అందరించే చూశారు మొన్న గత పరిత శక్తి ఉన్నదనే దానికి ఇవాళ మనము పాకాల మహిళా బ్యాంకును ఒక ఉత్తడి తీసుకోవచ్చు అందులోంచి వ్యాపారగతులు తీర్చిదివడానికి కావాల్సిన రెండు సెంటర్స్ ఏర్పాటు చేసుకున్నాం ఇంకొకటి రిక్వెస్ట్ చేస్తున్నా సార్ మా పథకాలకు ఒకటి ఇస్తే ఇక్కడ ఈ రెండు మండలాలు కూడా వస్తాయి కొంచెం మీరు మాట్లాడేటప్పుడు ఈ మూడు కూడా ఎందుకంటే రెండు మండలకి ఒక రెండు మండలాలకు ఒకటి ఉండాలి ఎందుకంటే తప్పకుండా ఇస్తాడు అందిస్తాను పర్సనల్ తను చేసి ఆ ట్రైనింగ్ ఇచ్చేస్తున్నాను నేను ఎక్కువే అంటున్నా ఎందుకంటే బలంగా నమ్మేది ఇంట్లో ఆడబిడ్డ సంపాదించడం నేర్చుకుంటే కుటుంబం మొత్తం బాగుపడతాది మరికన్నా ఈ అన్న అందరూ మనకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో మీరు ఆలోచించండి అందులోంచి